మావోయిస్టు పార్టీ వాళ్ళు కూడా కోరినారు ఒక లేఖ రాసి గవర్నమెంట్లకు, దయచేసి ఈ కాల్పులు, ఈ ఆపరేషన్లు ఇవన్నీ వద్దు, కూర్చొని చర్చిద్దామని వాళ్ళు అడిగినరు. బట్ అది జరగనట్టే కనిపిస్తూ ఉన్నది. ఇక కూర్చొని చర్చించే పరిస్థితి లేదు, ఇక చంపడమే ఒక మార్గం అని వీళ్ళు అనుకున్నారు. ఇక అది ఏమైపోయింది చూడండి. ఇప్పుడు వీళ్ళు కూడా అంటే జనాలకు సమస్య కష్టం వస్తే, లేకపోతే రాజకీయ నాయకులు ఏదైనా తప్పు చేస్తే కూర్చొని మాట్లాడదాము అని అనుకోలే వీళ్ళు. అనుకోకుండా అడవులకు పోయినరు, గన్నులు పట్టుకుంటారు, కత్తులు పట్టుకుంటారు, గొడ్డలు పట్టుకుంటారు, చేతికి ఏ బాంబు దొరికితే బాంబు ఎత్తుకుంటారు. ఎత్తుకొని ఇక అది నష్టము, అక్కడ కష్టము, అక్కడ తప్పు అనిపించిన చోట పేల్చుకుంటా కాల్చుకుంటా పోయినరు. ఇది వీళ్ళు ఎంచుకున్న మార్గం. ఇప్పుడు వాళ్ళు కూడా కూర్చొని మాట్లాడదాము, అసొంటి వాళ్ళు కూడా కూర్చొని మాట్లాడదాము, ఇవన్నీ వద్దు అన్నారు. భయానికన్నారా, చావు భయానికన్నారా, లేకపోతే వాళ్ళు మావోయిస్టులంతా ఖతమైపోతారని అన్నారా, ఎందుకన్నారో పక్కన పెడదాం. బట్ ఓవరాల్గా వాళ్ళు వాళ్ళలో ఒక మార్పు మార్పుకు సంకేతంగా ఒక మాట అయితే బయటకు వచ్చింది, ఒక లేఖ అయితే బయటకు వచ్చింది. మనం కూడా ఆ మాట వినకుండా పోయినాం, కుంబింగ్ ఆపరేషన్ చేపట్టిన మూడు రాష్ట్రాలంతా ఏకమై అందరినీ కాల్చి పడేసింది. ఇప్పుడు శాంతియుతంగా వాళ్ళు పోలే, మనము పోలే. ఇప్పుడు వాళ్లకు మనకు వ్యత్యాసం ఎక్కడో ఉన్నట్టు. వాడు బయట దేశం వాడు కాదు, వాడు టెర్రరిస్టు కాదు, వాడు సామాన్య జనాలను చంపాలనుకుని అంతకంటే మూర్ఖుడు కాదు. ఏదో సమ సమాజం కావాలని, ఏదో రా జరగాలని మొత్తం మీద ఒక మంచి, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కనే వీళ్ళది కూడా ఇంటెన్షన్ మంచిదే, బట్ వీళ్ళు ఎత్తుకున్న నిర్ణయం, వీళ్ళు తీసుకున్న నిర్ణయం బాగాలేదన్నమాట. వీళ్ళు వీళ్ళు వెళ్ళే మార్గం బాగాలేదు అంతే. ఇంటెన్షన్ బాగానే ఉన్నది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంటెన్షన్ మంచిదే అయిన వాడిని వాడు ఎంచుకున్న మార్గం బాగాలేనప్పుడు వాడి మార్గాన్ని సరిచేయాలి. అంతేగాని ఇక వాడినే లేపేస్తా, వాడినే వేసేస్తా అంటే ఏమవుతుందంటే ఇక వేసుకుంటూ పోతానే ఉంటాం ఈ జీవితం అంతా కూడా. వాడు మనల్ని చంప, మనం వాడిని చంప, మనం వాడిని చంప, వాడు మనల్ని చంప, ఈ సంపుడు, ఈ కత్తులు, ఈ కొట్లాటలు ఇవే అయిపోతాయి. మనం ఎవరిని చంపాలంటే మన శత్రువులను చంపాలి, మన వాడిని కానూని చంపాలి, మన మీద కనికరం లేకుండా మనల్ని నాశనం చేయాలనుకున్నోడిని చంపాలి. పాకిస్తాన్ లాంటి టెర్రరిస్టులను, పాకిస్తాన్ లాంటి ఉగ్రవాదులను చంపాలి మనం. రైట్. రాజకీయాల్లోకి కొత్త జనరేషన్ రావాలి. ప్రజాస్వామ్య రాజకీయాలు ప్రపంచవ్యాప్తంగా మారిపోయాయని పదేళ్ల క్రితం నాటి పరిస్థితులు ఇప్పుడు లేవంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. హెచ్ఐసిసిలో కొనసాగుతున్న భారత్ సమ్మిట్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పుడంతా మోడ్రన్ రాజకీయమేనని, ఆధునిక సోషల్ మీడియాతో అంతా మారిపోయిందంటూ చెప్పుకొచ్చారు. నిన్ననే ఇక్కడ ఇక్కడకు రావాల్సిన ఉన్న కాశ్మీర్కు వెళ్లడంతో రాలేకపోయానని ఇక రాహుల్ గాంధీ గారు చెప్పారు. రాజకీయాల్లోకి కొత్త జనరేషన్ రావాలి వాస్తవానికి. బట్ ఎట్లొస్తుంది చెప్పుంటే రాజకీయాల్లోకి కొత్త జనరేషన్? ఒక మాట, ఒక మైకు దొరికి ఒక దగ్గర మీకు ఒక సమ్మిట్లో మీకు విలువనిచ్చి మిమ్మల్ని ఒక గెస్ట్గా ఆహ్వానించినప్పుడు మీరు చెప్పిండ్రు కదా, ఎట్లా వస్తుంది చెప్పుండ్రి రాజకీయాల్లో కొత్త జనరేషన్? మీరు టికెట్లు ఇస్తే వస్తుంది కదా, మీరు టికెట్లు ఇస్తే వస్తుంది రాజకీయాల్లోకి కొత్త జనరేషన్.